సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ వాక్యము ద్వారా మమ్మలను మీరు బలపరుస్తున్నందుకు, ఆత్మీయతలో స్థిరపరుస్తున్నందుకై వందనాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఒక్కొక్కరిని మీరు ముట్టి బలపరచండి. శత్రు కార్యాల నుండి మాకు విడుదల దయచేయండి. మీ రాకడలో ప్రభ మేము పరిశుద్ధపరచబడి మీ కొరకు కన్యకగా నా తండ్రి పెండ్లి కుమార్తెగా సిద్ధపడి మీతో పాటు మధ్య ఆకాశంలోకి రావటానికి సాయం చేయండి. ఇవన్నీ కూడా ఎంతో మర్మయుక్తమైనవి. దయచేసి ప్రభ, మేము నీ పిల్లలం నా తండ్రి, ఆ రీతిగా సిద్ధపడి మీ వద్దకు చేరుకొనుటకు తగిన కృపను మా అందరికీ దయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం 5వ తారీఖు 2025 మొదటి దినవృత్తాంతాల గ్రంథము 19వ అధ్యాయం 4వ వచనం. ప్రియులరా, 3వ వచనం, అమ్మోనీయుల అధిపతులు హానూనుతో, నిన్ను పరామర్శించుటకై నీ యొద్దకు దావీదు దూతలను పంపుట నీ తండ్రిని ఘనపరచుటకే అని నీవు అనుకొనుచున్నావా? దేశమును తరచి చూచి దాన్ని నాశనము చేయుటకే గదా అని అతని సేవకులు నీ యొద్దకు వచ్చి ఉన్నారని మనవి చేయగా అని చెప్పబడి ఉంది. ప్రియులర, అమ్మోనీయుల రాజు అయినటువంటి నాహాషుకు పుట్టిన కుమారుడైన హానూను, నాహాషు చనిపోయిన తరువాత నాహాషు దావీదుకి ఒక పర్యాయం అతనికి వసతి కలుగజేశాడు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు. అందుకు కృతజ్ఞతగా నాహాషు చనిపోతే అతని కుమారుడైన హానూనును పరామర్శించటానికి దూతలను పంపాడు. అయితే హానూను దగ్గరున్నటువంటి అతని పరిచారకులు చేసిన పనేమిటంటే, దావీదు గురించి ఒక చెడు అభిప్రాయమును చెప్పారు. దావీదు వారి మీద దయ కలిగి వారిని పరామర్శించటానికి వెళితే హానూను సేవకులు వేరుగా దావీదును గురించి చెప్పారు. అతని సేవకులు ఊరక వచ్చారనుకుంటున్నావా? మన దేశాన్ని పరామర్శించి చూచి తరువాత మనల్ని నాశనం చేస్తారు, యుద్ధం చేసి పాడు చేస్తారని తప్పుడు మాటలు చెప్పారు.
ఈ రోజున చాలా మట్టుకు ఒకరితో ఒకరు మంచి మాటలు చెప్పుకోవలసిన దానికి ప్రతిగా తప్పుడు మాటలు ఎక్కువ చెప్పుకుంటూ ఉన్నారు. దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా తప్పుడు మాటలు, ఒకరిని గూర్చి ఇంకొకరు చెడు మాటలు మాట్లాడకూడదు. మహిమగల దేవుని పాదాల చెంత నేను మీకు మొరపెట్టుకుంటున్నాను, ప్రార్థిస్తున్నాను. ఇతరుల మీద కొండెములు చెప్పకూడదు, ఇతరుల మీద లేనిపోని వార్తలు పుట్టించకూడదు. అవి దేవునికి మాత్రం కూడా ఇష్టమైనవి కాదు. దావీదు గారు పంపిన ఉద్దేశం వేరు, హానూను సేవకులు అర్థం చేసుకున్న పరిస్థితి వేరు. ఆ కారణాన హానూను చేసిన పనేమిటి అంటే, వారిని పిలిపించి దావీదు సేవకులను పట్టుకొని వారిని గొరిగించి వారి వస్త్రములు పిరుదులు దిగకుండునట్లు నడిమికి కత్తిరించి వారిని పంపివేశాడు. ఆ మనుషులు ఇంటికి వచ్చుచుండగా కొందరు వచ్చి వారిని గూర్చిన వార్త దావీదునకు తెలియజేశారు. వారు బహు లజ్జాక్రాంతులై ఉండిరి అని వాక్యము సెలవిస్తుంది. వారి గడ్డములను గొరిగించేసి పిరుదులు దిగకుండా వస్త్రములను కత్తిరించి వారిని పంపాడు. వారు బహు లజ్జాక్రాంతులయ్యారు, అవమానపడ్డవారయ్యారు. అందుకని ప్రియులరా గమనించాలి, దావీదు గారు వారి విషయమై చెప్పిన మాట ఏమిటి అంటే, వారు ఇంటికి వచ్చుచుండగా కొందరు వచ్చి వారిని గూర్చిన వార్త దావీదునకు తెలియజేసి వారు లజ్జాక్రాంతులై ఉన్నారని ఎరిగి వారికి ఎదురుగా మనుషులను పంపి, మీ గడ్డములు పెరుగునంత వరకు మీరు యెరికోలో ఉండి తరువాత రండని రాజు వారికి వర్తమానము పంపాడు. మీ గడ్డములు పెరిగేటంత వరకు యెరికోలో మీరుండమని చెప్పాడు. దైవ జనాంగమా, దయచేసి గమనించాలి. హానూను పట్ల దయ చూపెట్టి పరామర్శించటానికి మనుషులను పంపితే హానూను మనుషులు తప్పుడు వార్తలు విని వారి గడ్డపు వెంట్రుకలు గొరిగించి వారి వారి పిరుదులు దిగకుండా వస్త్రములను కత్తిరించి వారు లజ్జాక్రాంతులుగా సిగ్గుపడునట్లుగా వారిని పంపించాడు. ఈ విషయం తెలిసిన దావీదు గారు వారిని గడ్డము పెరుగునంత వరకు యెరికోలోనే వారు నివాసం చేయాలి, అని చెప్పారు. ఈ మాట మనము గమనించాలి. అమ్మోనీయులు దావీదునకు తమ యందు అసహ్యము పుట్టించితమని తెలుసుకునేటప్పుడు హానూనును అమ్మోనీయులను అరమ్నాహారీయుము సిరియా నుండి మైకా నుండి శోభ నుండి రథములను గుర్రపు రౌతులను 2000 మణుగుల వెండి ఇచ్చి బాడుగకు కుదుర్చుకున్నారు. ప్రియులరా, గమనించాలి. వాక్యంలో సెలవిచ్చిన రీతిగా హానూను రాజుగారు చేసిన పనేమిటంటే, చూడండి, అమర్నహారీము హరాయిము నుండి, సిరియా నుండి, మయకా నుండి, శోభ నుండి రథములను గుర్రములను 2000 మణుగులు వెండి ఇచ్చి బాడిగకు కుదుర్చుకున్నారు. 32,000 రథములతో వచ్చినట్లు జీతమిచ్చి మైకా రాజును అతని జనులను కుదుర్చుకొన్నారు. వీరు వచ్చి మేదేబా ముందరి తట్టున దిగారు అని వాక్యము సెలవిస్తుంది. దేవుని పిల్లలారా, ఒక తప్పుడు సమాచారం ఎంత భయంకరమైన కార్యాన్ని సృష్టించిందో ఆలోచించాలి. రాజుగారు మిమ్మల్ని పరామర్శించుటకు కాదు, రాజ్యాన్ని వారు చూచి మన మీద యుద్ధాన్ని ప్రకటించటానికే, మనల్ని నాశనం చేయటానికే దావీదు తన దాసుల్ని పంపాడని అనుకుంటూ ఉన్నారు. ఈ రోజుల్లో చాలామంది దేవుని సువార్త చెప్పే దైవ సేవకులను గురించి ఈ రీతిగా మాట్లాడుతూ ఉంటారు. దైవ సేవకులు చెడ్డవారని, దైవ సేవకులు వారు ప్రజలకు మాయమాటలు చెప్పి ఏవో దోచేస్తూ ఉన్నారు, ఏదేదో దాచుకుంటూ ఉన్నారు అని మాట్లాడుతూ ఉంటారు. లేదు, ఒక నిజమైన దైవ సేవకుడు ఎప్పుడు కూడాను తప్పుడు వార్తలు ప్రజలకి చెప్పడు, సువార్తనే చెప్తాడు. సువార్త అనున్నటువంటిది యేసు ప్రభుల వారి జననము, యేసు ప్రభుల వారి మరణము, యేసు ప్రభుల వారి పునరుత్థానం, వీటి మీద ఆధారపడి ఉంటుంది. ప్రతి దైవజనుడు కూడా ఆ రీతిగా భయపడి లోబడి జీవించగలిగితే సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని యొక్క కృపను బట్టి విరోధ భావాలు రావు.
హానూను యొక్క ప్రజలు హానూనుకు తప్పుడు వార్తలు చెప్పిన కారణాన ఈరోజు చాలా దేశాల నుండి రథాలను బాడిగకు తెచ్చుకున్నారు. 2000 మణుగులను వెండిని ఇచ్చి వాటినన్నింటినీ బాడుగకు కుదుర్చుకున్నారు. 32,000 రథములతో వచ్చున్నట్లు జీతమిచ్చి మైకారాసును అతని జనులను కుదుర్చుకున్నారు. వీరు వచ్చి మేదబా ముందర తట్టున దిగి అమ్మోనీయులు తమ తమ పట్టణములలో నుండి కూడుకొని యుద్ధము చేయుటకు వచ్చిరి. దావీదు ఈ సంగతి విని యోవాబును సైన్యములోని పరాక్రమశాలులను కొంతమందిని అమ్మోనీయుల బయలుదేరి పట్టణపు గవిని యొద్దకు యుద్ధ పంక్తులు తీర్చిరి. వచ్చిన రాజులు ప్రత్యేకముగా బయట భూమిలో యుద్ధమునకు సిద్ధముగా నిలిచిరి. తాము రెండు సైన్యముల మధ్యను చిక్కుబడి ఉండుట చూచి యోవాబు ఇజ్రాయేలీయులలోని శ్రేష్ఠుల్లో పరాక్రమశాలను ఏర్పరచుకొని సిరియనులకు ఎదురుగా వారిని పంక్తులు తీర్చి కవచమును కడమ జనులను అమ్మోనీయులకు ఎదురుగా వ్యూహపరిచిరి. తన సహోదరుడైన అబీషైకి అప్పగించి ఇట్లనెను, సిరియనుల బలమునకు నేను నిలవలేకపోయిన ఎడల నీవు నాకు సహాయము చేయము. అమ్మోనీయుల బలమునకు నీవు నిలవలేకపోయిన ఎడల నేను నీకు సహాయము చేదును. ధైర్యము కలిగి ఉండుము. మనము మన జనుల నిమిత్తమును మన దేవుని పట్టణముల నిమిత్తమును ధీరత్వము చూపుదము. యెహోవా తన దృష్టికి ఏది మంచిదో దాన్ని చేయునుగాక అని ఈ యొక్క అబీషైకి అమ్మోనీయులకు ఎదురుగా వ్యూహపరిచిన తన సహోదరుడైన అబీషైకి అప్పగించినట్లు చెప్పాడు. కాబట్టి ప్రియులారా, ఈ స్థలంలో చెప్పబడిన రీతిగా ప్రభు పిల్లలమైన మనం మన మీదికి శత్రువులు వచ్చినప్పుడు ఒకరికి ఒకరు సహకారంగా ఉండి ప్రార్థించుకోవాలి. ఒకరికి ఒకరు సహకారంగా ఉండి పని చేసుకోవాలి. శత్రువు ఓడింపబడుట ఖాయం. దేవుడు ఆ కృప మీ అందరికీ దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్.